Hi friends, price action Telugu ఛానల్లోకి అందరికీ స్వాగతం. సో కొన్ని ఇంట్రెస్టింగ్ బ్రేక్అవుట్ స్టాక్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ మన కమ్యూనిటీలో కూడా మనం పోస్ట్ చేస్తూ ఉంటాం. ఇక్కడ చూడండి, ఒక హార్డ్ ఫార్మా ఆరు వందల ఇరవై ఉన్నప్పుడు మనం అప్డేట్ చేయడం జరిగింది. ఆరు వందల ఇరవై దగ్గర నుంచి కూడా స్టాక్ అనేది దగ్గర దగ్గర టెన్ పర్సెంట్ మూవ్ అయితే అయింది. అదేవిధంగా రౌట్ మొబైల్ కూడా ఇక్కడ బ్రేక్అవుట్ అయితే కనుక స్ట్రాంగ్గా పైకి వెళ్తుంది అని చెప్పేసి అప్డేట్ చేసుకున్నాం. బ్రేక్అవుట్ అయిన తర్వాత మనం చూసుకున్నట్టయితే కూడా మనకి eight to nine percent move అనేది కనిపిస్తుంది. సో ఇక్కడ బ్రేక్అవుట్ అవ్వక ముందు మనం ఏం చెప్పుకున్నామంటే గుడ్ వాల్యూమ్స్ వచ్చినాయి, కొద్దిగా రిట్రేస్మెంట్ జరగవచ్చు. బట్ అగైన్ ఏంటంటే మళ్ళీ రిట్రేస్మెంట్ కావాలంటే కూడా మనం ఫిబొనాకి అనేది యూస్ చేసుకొని బై చేసుకోవచ్చు అని కూడా మెన్షన్ చేయడం జరిగింది. సో చూడండి, ఇక్కడ ఫిబొనాకి లెవెల్ అనేది నేను డ్రా చేస్తున్నాను. దీంట్లో చూస్తే ఎగ్జాక్ట్గా sixty one point eight level దగ్గర సపోర్ట్ తీసుకుంది, మళ్ళీ అక్కడ నుంచి కూడా బౌన్స్ అయింది. ఎనీహౌ దీంట్లో బిగ్గర్ టార్గెట్ ఏంటి అనేది మనం అబ్జర్వ్ చేసుకున్నట్టయితే ఇమీడియట్గా మనకి ఇక్కడ స్మాల్ హడల్ కనిపిస్తుంది, ఇది పంతొమ్మిది వందల ముప్పై దగ్గర. సో ప్రాబ్లీ కొద్ది కన్సల్టేషన్ తీసుకోవచ్చు. ఈ యొక్క లెవెల్ అనేది బ్రేక్అవుట్ అయిందంటే ఫ్రెండ్స్ మనకి ఇమీడియట్గా రెండు వేల రెండు వందల యాభై నుంచి మూడు వందల దాకా కూడా పైకి వెళ్ళే స్కోప్ అయితే కనిపిస్తుంది. At least fifteen to sixteen percent target అయితే ఉంది అప్ సైడ్. అదేవిధంగా సెకండ్ స్టాకు మనం డిస్కస్ చేసుకుంది ప్రివీ స్పెషాలిటీ కెమికల్స్. ఓకే, ఇది కూడా బ్రేక్అవుట్ అవ్వక ముందు మనం అప్డేట్ చేసుకున్నాం. ఇక్కడ పదమూడు వందల అరవై ఆరు నుంచి పెద్ద మూవ్ ఏం కాదు, బట్ ఏంటంటే బ్రేక్అవుట్ అయిన తర్వాత షార్ట్ టర్మ్లో మనకి five to six percent move అయితే రావడం జరిగింది. ఇక కొత్తగా మనం చూసుకున్నట్టయితే దీన్ని ఏంటంటే ఒకసారి మంత్లీ చూద్దాం, వీక్లీ సారీ చూస్తే ఇమీడియట్గా మనకి పదిహేను వందల ఇరవై దగ్గర డైలీ టైం ఫ్రేమ్లో ఒక రెసిస్టెన్స్ కనిపిస్తుంది. ఇమీడియట్గా టార్గెట్ అనేది మనం పదిహేను వందల ఇరవై దగ్గర చూడొచ్చు. ఒకవేళ ఈ లెవెల్ కన్నా బ్రేక్అవుట్ అయింది అనుకోండి, ఇక్కడ కొద్దిగా సప్లై ఉంటుంది. బ్రేక్అవుట్ అయితే నెక్స్ట్ మనకి seventeen hundred and forty five ఉండే అవకాశం కనిపిస్తుంది. అండ్ మనకి చూస్తే మ్యాక్డీ పాజిటివ్గా కనిపిస్తుంది. ఆర్ఎస్ఐ కొద్దిగా అండర్ ప్రెషర్లో ఉంది. ఫిఫ్టీ ఫైవ్ కనుక కంఫర్టబుల్గా క్రాస్ అయిందంటే దాని మొమెంటం అనేది దాంట్లో రావచ్చు. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ గోద్రేజ్ ఆగ్రో ఈ యొక్క పర్టికులర్ స్టాకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. మనం లేట్ కమర్స్, ఎందుకంటే ఇక్కడ చూడండి ఈ యొక్క రెసిస్టెన్స్ లెవెల్ రెసిస్టెన్స్ లెవెల్ అయితే బ్రేక్అవుట్ అయింది. బట్ బ్రేక్అవుట్ అయిన తర్వాత ఇప్పుడు కొద్దిగా రిట్రేస్మెంట్లో ఉంది. కానీ ఇక్కడ చూడండి మంత్లీ టైం ఫ్రేమ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. బ్రాండ్ గోద్రేజ్ ఇక్కడ పదిహేడు సారీ ఏడు వందల నలభై దగ్గర మనకి కొద్దిగా హడల్ పాయింట్ ఉంది. ఎందుకంటే ఇది రెండు వేల ఎప్పుడు పద్దెనిమిదిలో, దాని తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో రెండు సార్లు టెస్ట్ చేసింది. సో పాసిబిలిటీ ఉంది seven hundred and thirty five నుంచి ఫార్టీ ఫైవ్ దాకా వెళ్ళటానికి, ఎందుకంటే ఈ యొక్క లెవెల్ని టెస్ట్ చేసే స్కోప్ కనిపిస్తుంది. సో ఒకసారి మనం వీక్లీ టైం ఫ్రేమ్కి వెళ్ళి చూస్తే వాల్యూమ్స్ చూడండి, వెరీ గుడ్ వాల్యూమ్స్ అనేది సపోర్ట్ చేస్తూ ఉన్నాయి. మార్కెట్ ఎప్పుడైతే రైజ్ అవుతుందో మంచి వాల్యూమ్స్ అనేది పార్టిసిపేట్ చేస్తున్నాయి. అండ్ వీక్లీ టైం ఫ్రేమ్లో మ్యాక్డీ పాజిటివ్ క్రాస్ ఓవర్ జరిగింది. అండ్ రిలేటివ్ స్ట్రెంత్ ఇండెక్స్ మనం చూస్తే ప్రస్తుతానికి యాభై ఆరు దగ్గర పాజిటివ్గా కనిపిస్తుంది. అన్నీ కూడా పాజిటివ్ అలైన్మెంట్ కనిపిస్తున్నాయి. బట్ డైలీ టైం ఫ్రేమ్లో కొద్దిగా రిట్రేస్మెంట్ తీసుకునే స్కోప్ కనిపిస్తుంది. సో ఒకవేళ రిట్రేస్మెంట్ అనేది డీప్గా జరిగితే ఏ లెవెల్ దాకా జరగవచ్చు అనేది మనం చూస్తే, so fifty percent five eighty five six ten ఇవన్నీ కూడా ఏంటంటే మనం అక్యూములేట్ చేసుకోదగిన లెవెల్స్ అనమాట. మంచి బ్రాండ్. అండ్ నాకు తెలిసి ఈ యొక్క level seven thirty seven forty లెవెల్స్ని టెస్ట్ చేస్తుంది అనిపిస్తుంది. మొమెంటం కంటిన్యూ చేసే స్కోప్ ఉంది. నెక్స్ట్ ఎనదర్ స్టాక్ మనం చూసుకున్నట్టయితే వీక్లీలో మంచి వాల్యూమ్స్ అనేది పార్టిసిపేట్ చేస్తున్నాయి చాలా చక్కగా. ఇక్కడ చూడండి, మనకి స్ట్రాంగ్ బుల్లిష్ క్యాండిల్ ఫార్మేషన్ జరిగింది. దాని తర్వాత ఈరోజు చూస్తే మంచి సాలిడ్ క్యాండిల్ రావడం జరిగింది. జనరల్గా ఏంటంటే ఇవి అంత క్రౌడ్ వీటి మీద ఇంకా ఫోకస్ చేయలేదు కాబట్టి కొద్దిగా స్ట్రాంగ్ మూమెంటం వచ్చిన తర్వాత ఏం జరుగుతుందంటే ఒక్కొక్కసారి రిట్రేస్మెంట్ అయితే జరుగుతుంది. బట్ మంత్లీలో చాలా ఇంట్రెస్టింగ్ అనమాట. మనం అంటుంటాం కదా రౌండింగ్ బాటమ్ ప్యాటర్న్ అని చెప్పేసి, ఇది అలాంటి ప్యాటర్నే. ఇక్కడ లాంగ్ కన్సోలిడేషన్ అయితే తీసుకోవడం జరిగింది. ఎప్పుడు ఇది రెండు వేల పదిహేను, ఇప్పుడు టూ ట్వంటీ ఫోర్లో ఉన్నాం. దగ్గర దగ్గర eight to nine years long consolidation తీసుకుంది. వెరీ ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే ఇక్కడ చూడండి, మనకి బ్రేక్అవుట్ ట్రై చేసింది, మళ్ళీ రిట్రేస్మెంట్ అయింది. ఇక్కడ ఎవరైతే సప్లై ఉంది సెల్ చేద్దామని చెప్పేసి చేశారో వాళ్ళందరూ కూడా క్లియర్ అయిపోయారు. వాళ్ళకి ఎగ్జిట్ అయిపోయినప్పుడు కూడా ఇంకా స్టిల్ బయింగ్ స్ట్రెంత్ అనేది క్యాండిల్ ద్వారా తెలుపుతుంది. వాల్యూమ్స్ కూడా బాగున్నాయి. ఒకసారి వీక్లీ టైం ఫ్రేమ్లో మనం చూస్తే హా మ్యాగ్డీ అయితే ప్రస్తుతం పాజిటివ్ క్రాస్ ఓవర్ అయింది. సో ఇట్లా డౌన్ ట్రెండ్లో ఉంది కాబట్టి మ్యాగ్డీ ఏం జరగవచ్చు అంటే కొద్దిగా రిట్రేస్మెంట్ జరగవచ్చు దీంట్లో. అండ్ ఆర్ఎస్ఐ అరవై మూడు ఉంది. అరవై మూడు ఉంటే ఓవర్ బాట్ లెవెల్ కాదు, మంచి బుల్లిష్ రిప్రజెంటేషన్ చేస్తుంది. ఈ యొక్క పర్టికులర్ స్టాక్ కూడా మనం ఏంటంటే వాచ్ లిస్ట్ అనేది పెట్టుకోవచ్చు. ఇమీడియట్ టార్గెట్స్ మనం దీంట్లో రెండు వందల ముప్పై తొమ్మిది, రఫ్గా రెండు వందల నలభై, దాని తర్వాత మూడు వందల ఇరవై రెండు అయితే కనిపిస్తుంది friends. So yeah and work pharma మనం అనుకున్నాం కదా, ఇక్కడ వర్క్ ఫార్మాలో చూస్తే ఇమీడియట్గా seven hundred and forty four level అనేది కనిపిస్తుంది. ఈ లెవెల్ కన్నా బ్రేక్అవుట్ అయిందంటే మనకేంటంటే ఆల్మోస్ట్ ట్రెండ్ అనేది రివర్స్ అయినట్టు. సో కమింగ్ డేస్లో I mean years months takes time అనమాట. థౌజండ్ ఫార్టీ ఎయిట్ ఈ లెవెల్స్ అనేది మనకి బిగ్ పిక్చర్లో కనిపిస్తూ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా బ్రేక్అవుట్ stocks ఫ్రెండ్స్. వీటిల్లో మీ ఫేవరెట్ స్టాక్ ఏది అనేది కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. మన ఎఫర్ట్స్ మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తున్నాయంటే మన వీడియోస్ని తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. Stay tune. ధన్యవాదాలు.